మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురసే ఆండాళ్ళు. నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురసే ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూచుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులు చూచి చక్కెర తీపని ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులు చూచి చక్కెర తీపని ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు.